పార్లమెంట్, అసెంబ్లీలో ప్రతిపక్షాల పాత్రను న్యాయ వ్యవస్థ పోషించాలని ప్రజలు భావించకూడదని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి డివై Chandrachud అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయ వ్యవస్థ ప్రతిపక్ష పాత్ర పోషించబోదని ఆయన స్పష్టం చేశారు. అయితే న్యాయ వ్యవస్థ పాత్రను ప్రతిపక్షాలు తమ భుజాన వేసుకున్నాయంటూ ఇటీవల ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. ఈ క్రమంలోనే న్యాయ వ్యవస్థ ప్రతిపక్షాల పాత్రను పోషించాలని భావించకూడదని మాజీ సీజేఐ తెలిపారు. నేను ఈ వివాదంలో ప్రతిపక్ష నేతలతో స్వరం కలపాలి అనుకోవడం లేదని అన్నారు. ఒక విషయం చెప్పదలుచుకున్నానని, శాసన వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ప్రతిపక్షంలా ఉండాలనేదే తప్పుడు భావన అని పేర్కొన్నారు. తాము ఇక్కడున్నది చట్టాలను సమీక్షించడానికే అన్న ఆయన, కార్యనిర్వాహక వర్గం చర్యలు చట్టాలకు లోబడి ఉన్నాయో లేదో సమీక్షించే బాధ్యతలను మేము నిర్వహిస్తున్నామని తెలిపారు. రాజకీయ ప్రతిపక్షాలకు ప్రజాస్వామ్యంలో ఓ ప్రత్యేక స్థానం ఉందని మాజీ CJI Chandrachud వెల్లడించారు. ప్రజలు న్యాయ వ్యవస్థలను వాడుకుంటున్నారని, దాని భుజాల మీద తుపాకీ కాలుస్తున్నారని మాజీ సీజేఐ అన్నారు. కోర్టులను రాజకీయ ప్రతిపక్షాల కేంద్రంగా మారుస్తున్నారని Chandrachud వ్యాఖ్యానించారు. అయితే ఇటీవల ఓ సందర్భంలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ మాట్లాడుతూ, మేమే ఒంటరిగా మీడియా, దర్యాప్తు సంస్థలు, న్యాయ వ్యవస్థల పాత్రను పోషిస్తున్నామని అన్నారు. ఇది భారత్కు సంబంధించిన నిజమని రాహుల్ పేర్కొన్నారు. ఈ క్రమంలోనే రాజకీయ నాయకులతో న్యాయమూర్తులు కలిసినప్పుడు సోషల్ మీడియాలో జరిగే చర్చపై Chandrachud స్పందించారు. సాధారణంగా అధికారిక సమావేశాల్లో ప్రతిపక్ష, ప్రభుత్వ నేతలతో కలిసినప్పుడు కొద్దిసేపు పిచ్చాపాటీ ముచ్చట్లు సహజమని ఆయన స్పష్టం చేశారు. ప్రధాని మోదీ తన ఇంటికి రావడం కొత్తేమీ కాదని, గతంలో చాలామంది పీఎంలు వివిధ సందర్భాల్లో న్యాయమూర్తుల ఇళ్లకు వెళ్లారని మాజీ సీజేఐ వెల్లడించారు. అయితే ఇటీవల ప్రధాని మోదీ మాజీ సీజేఐ డివై Chandrachud ఇంటికి వెళ్లడంతో రాజకీయంగా తీవ్ర దుమారం రేగింది.